చైర్మన్గా కలిదిండి సుజాత గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆవిడ భర్త మన రామచంద్ర గారు అందరికీ తెలిసిన వ్యక్తే. ఏంటంటే 16వ తారీఖున జరిగే ఏదైతే ప్రమాణ స్వీకారం ఉందో ఆ ప్రమాణ స్వీకారానికి మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అందరినీ కూడా ఆయన పిలాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే మన ముఖ్యంగా వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ, ముఖ్య నాయకులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఇచ్చేసి ఆయన వచ్చి అందరికీ నేను పేరు పేరున చెప్తానని అన్న దానికి ఆయన ఒక విన్నపాన్ని మనం అందరం కూడా స్వాగతిస్తానికి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. మన తోట సీతారామలక్ష్మి గారికి కూడా చెప్తే మన ఇన్ఛార్జి గారికి సరే అలా ఏర్పాటు చేయండి అని చెప్పి మన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఏ రకంగా అయితే మన పార్టీ క్యాడర్ ఉన్నారో అందరినీ కూడా రప్పించి ఏర్పాటు చేయమని చెప్పి అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పండి అని చెప్పి మన ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్య ఉద్దేశంగా ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఆయనకి మన రామచంద్రరావు గారికి ఏంటంటే అందరికీ పేరు పేరున ఇంటికింటికి వచ్చి చెప్పాలని ఆయన కోరిక. కాకపోతే అందరికీ ఇంటింటికి వచ్చి చెప్తే టైం చాలదు కాబట్టి మనకి ఇంక చూస్తే 4 రోజులు 5 రోజులే ఉంది. తీరా అంతా కూడా మొత్తం నియోజకవర్గం అలాగే మళ్ళీ విఐపీని మన వెస్ట్ గోదావరి పార్లమెంట్ స్థాయిలో అందరినీ కూడా మినిస్టర్లు అందరినీ పిలాలి, అన్ని దిక్కులకి వెళ్ళాలి కదా అని ఒక ఉద్దేశంతో రండి వెంకటరామయ్య గారు అందరినీ కూడా ఇక్కడికి పిలిచి అందరికీ చెప్పి ఎవరికాలకి బాధ్యత ఏంటంటే మన ముఖ్య ఉద్దేశం ప్రతి వార్డు కూడా మన 39 వార్డులో కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలతో పాటు ముఖ్య నాయకులు ఉన్నారు. ముఖ్య నాయకులు అనేది కౌరు అందాలంటే వాళ్ళకి అక్కడ ఉన్న మన వార్డులో అందరం బాధ్యత తీసుకుంటానికి అందుద్ది. ఎందుకంటే ఒక రకంగా జెండా పెట్టి తిరిగే కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రమాణ స్వీకారానికి రావాలని ఒక ఆసక్తి ఆనందం వాళ్ళలో ఉంటుంది. వాళ్ళకి ఆ విషయం వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు రాగలుగుతారు. మనం ఇక్కడ చేయవలసింది ఏంటంటే మన నాయకత్వానికి మనకు ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే 16వ తారీఖుని ఉదయం 10 గంటలకి మనకి ఏఎంసీ ప్రమాణ స్వీకారాలు ఉన్నాయి అని చెప్పే విషయం మనం కంపల్సరిగా తెలియపరచడం కోసం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడు కూడా మన భీమవరం నియోజకవర్గంలో మనం భీమవరం పట్టణంలో ఉన్న ఏఎంసీ ప్రమాణ స్వీకారానికి 5,000 6,000 మంది తగ్గకుండా ఎప్పుడు చేస్తామనేది మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కూడా 3 పార్టీలు కలిసి చేస్తుంది ఇది. ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అంటే ఏ రకంగా ఉండాలి, ఇంకా భారీగా ఉండాలి. అందుకు కాబట్టి మన అందరం కూడా ఎవరంతు బాధ్యతలు నిర్వర్తించాలి. ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ క్యాడర్ అందరికీ కౌరు అందాలంటే మన అందరం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం. అందుకు కాబట్టి మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానం అందజేస్తానికి వచ్చారు. ఆయన ఆహ్వానాన్ని సేకరించి ప్రతి వార్డు స్థాయిలో మనం ఎవరైతే మన కేడర్ చిన్న పెద్ద అని లేకుండా క్రియాశీల సభ్యులు ఎవరైతే ఉన్నారో మనకి అందరికీ కూడా కౌరు అందించే విషయంలో మన నాయకులు నా కార్యకర్తలు అందరం కూడా బాధ్యత తీసుకుని ఆ విషయాన్ని తెలియపరచడానికి మనకి ఇంకా టైం ఉంది, 4 రోజులు. ఈ 4 రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి చెప్పండి, అందరినీ కూడా ఇచ్చేయండి. మిగతాది మనం ఎక్కడి నుంచి బయలుదేరేదో ఏంటనేది మన రామచంద్రరావు గారు చెప్తారు, దాని ప్రకారంగా మనం ఎదరికెళ్దాం. ఇంకా పోతే రేపు ఉదయం 9 గంటలకి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు మన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు పుట్టినరోజు సందర్భంగా ఆవిడ ఆఫీసు వద్ద, నియోజకవర్గ ఆఫీసు వద్ద మన కేక్ కటింగ్ ఏర్పాటు చేస్తాం జరిగింది. అలాగే వికలాంగులకి నిత్యావసర వస్తువులు, ఆర్థిక సహాయాలు చేస్తాం కూడా కార్యక్రమాలు పెడతాం జరిగింది. అలాగే వృద్ధాశ్రయాల్లో భోజనాలని, అలాగే పలు కార్యక్రమాలు రేపు పట్టణం స్థాయిలో మొత్తం భీమవరం పట్టణంలో చేస్తాం జరుగుతుంది. ఉదయం 9 గంటలకు అందరూ కూడా వచ్చి ఇంకా మనకు రావాల్సిన జరిగే కార్యక్రమం, అలాగే ఇప్పుడు ఏదైతే ఏఎంసీ ప్రమాణ స్వీకారం ఉందో అయ్యి అన్ని తెలియపరిచేటట్టు. అలాగే ఎల్లుండ ఉదయం 9 గంటలకి మన గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి అయినండి మెంటే పార్థసారథి గారు పుట్టినరోజు, ఆయన స్వగృహమందునే కేక్ కటింగు, అలాగే వికలాంగులకి అలాగే ఆర్థిక సహాయాలు అనేది కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. అలాగే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి మన అందరం కూడా అందరికీ కూడా రావాల్సినటువంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా తెలియపరచాలి. అలాగే 14వ తారీఖుని మన భీమేశ్వర స్వామి గుడి ప్రమాణ స్వీకారం మరి బోర్డు సభ్యులలో కూడా వస్తాం జరిగింది. అలాగే మన గడ్రెడ్డి త్రినాథ్ గారిని చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది, ఆయన కూడా వస్తానన్నారు. అలాగే మరి ఏదైతే 14వ తారీఖున ఆదివారం నాడు ఉదయం 11 గంటలకి ప్రమాణ స్వీకారం, అందరూ కూడా 10 గంటల గల మన పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ కాడికి వస్తే మన పార్టీ కేడర్ అందరూ కూడా పెద్ద ఆంజనేయ స్వామి బొమ్మ కాడి నుంచి భీమేశ్వర స్వామి గుడి దాకా ఆ బోర్డు సభ్యులు, చైర్మన్ గారు అందరం కలిసి భీమేశ్వర స్వామి గుడి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూడా మన బోర్డు సభ్యులకి అందరికీ కూడా కూటమి నాయకులు ఎవరైతే ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారో అందరికీ కూడా పూర్తి మద్దతు ఇచ్చేదాకా మన అందరం కూడా కూడా ఉండి కొనసాగించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం ఈ రోజున ఈ సమావేశం. అలాగే 16వ తారీఖు కార్యక్రమం మీకు చెప్పాం. ఇలా ఈ వరుసని కూడా ఈ 4 రోజులు 3 రోజులు మనం చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడా కూడా కేడర్కి తెలియలేదు, మాకు అందలేదు, కౌరు అనేది ఉండకూడదనే ఒక ఉద్దేశంతో ఈ రోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ఏఎంసీ చైర్మన్ గా ఒక ఆంజనేయ స్వామి కూడా అవనండి, దాసాంజనేయ స్వామి కూడా అవనండి, ఏదైతే ఇప్పుడు ప్రమాణ స్వీకారాలు ఉన్నాయో అందరూ కూడా డైరెక్టర్లు ప్రమాణ చైర్మన్ అనుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ కూడా కౌరు అందజేసి మన కేటర్ని అందరికీ కూడా రప్పించి ఏర్పాటు చేసే విధంగా మనం కొనసాగించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు మరి ప్రమాణ స్వీకారానికి ఆహ్వానాన్ని తీసుకొచ్చినండి మన రామచంద్రరావు గారిని ఆయన మన నాయకుని ఉద్దేశించి చెప్పవలసిందిగా కోరుతున్నాం.
నేను కొద్దిగా లేట్ అయ్యాను, ఎందుకంటే నరసాపురం వెళ్ళి వచ్చానండి. నరసాపురం నాయకులు అందరికీ చెప్పేశాను, దానివల్ల కొద్దిగా లేట్ అయింది, ఏమనుకోవద్దు. ఈరోజు ఇక్కడ ఈ మనం కూర్చోవడానికి గల కార్యక్రమం ఏంటంటే, రేపు 16వ తారీఖుని మన తెలుగుదేశం పార్టీ తరఫున మనకి వచ్చింది కాబట్టి, ఏఎంసీ చైర్మన్ మనకు వచ్చింది కాబట్టి అది ఘనంగా చెయ్యాలి. ఎందుకంటే జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి తెలుగుదేశానికి మంచి పదవి ఇదే వచ్చింది కాబట్టి అందుకని ఉత్సాహంగా తెలుగుదేశం మెంబర్లంతా కూడా బాగా చెయ్యాలని.
అభిప్రాయంతో అందరినీ కలవాలనుకున్నాం. కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల గ్యాప్ వచ్చింది, అందుకు టైం లేదు కాబట్టి ఇలాగ మీటింగ్ ఏర్పాటు చేయబోయింది. ముఖ్యంగా ఈ టౌను మన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్, సెక్రటరీలు, నాయకులు అంతా ఉన్నారు కాబట్టి అక్కడ సక్సెస్ అయ్యిందా లేదా అంటే ఏం చేయాలంటే అందరూ ఒక్క 10 మంది భోజనం అందకపోతే ఫెయిల్ అయితే అటర్ ఫ్లాప్ అంటారు, అంతే కదండి. కొట్టు చచ్చారు భోజనం అందలేదు అంటే అటర్ ఫ్లాప్ అంటారు. అక్కడ ఏ లోటు రాకుండా మేము చూసుకుంటామండి. చాలా బాగా చెయ్యాలి, తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో మేడం గారు ఆవిడ దీవెనతో అవనివ్వండి, ఎలాగైనా కానివ్వండి బాగా చెయ్యాలనుకుంటున్నాం. అందుకని మీరు అందరూ కూడా మా ఒక్కరిదే కాకుండా మనందరిదే అని మీ భావంతో అందరూ కూడా కలిసి ఇది చాలా ఘనంగా చెయ్యాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మెయిన్ ఏంటంటే అండి, మనం ఎంతమంది వస్తాం అనేది కూడా రేపు సాయంత్రంలోపు కొద్ది క్యాలిక్యులేషన్ కావాలి. ప్రొద్దుట వీరవాసరం మండలం జనసేన, బీజేపీ, తెలుగుదేశం అంతా కూర్చున్నామండి. అక్కడ కూర్చుంటే రేపు సాయంత్రానికల్లా వాళ్ళు ఎంతమంది వస్తాం ఏంటని చెప్తానన్నారు. ఎందుకంటే ఎల్లుండ రేపు సాయంత్రం చెప్తే ఎల్లుండ మనం మెటీరియల్ అయ్యి కొనుక్కోవాలి కదండి. ఆ క్యాలిక్యులేషన్ లేకపోతే మనం తక్కువ చేస్తున్నామో ఎక్కువ చేస్తున్నామో తెలవదు. మనం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనే రేపు మీ వార్డు నుంచి టౌన్ నుంచి ఎంతమంది వస్తారనేది కొద్ది అందాజా కొద్ది అటో ఇటులో మీరు చెప్పాలని మిమ్మల్ని మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే చాలా ఘనంగా చేద్దామండి, చాలా ఘనంగా చేద్దాం, ఏ లోటు లేకుండా. జిల్లాకే హెడ్ క్వార్టర్ కాబట్టి అందుకని తెలుగుదేశంకే మంచి పోస్ట్ వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో మంచి పోస్టు తెలుగుదేశానికి ఇదే రావడం, దీనితో ఇంకా తెలుగుదేశానికి ఇంకా ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా ఘనంగా చేద్దాం. మీరు అందరూ కూడా మా అందరిదే అనుకుని మీరు మరొకసారి చాలా ఘనంగా చేయండి. మనం అంతా కూడా పాలు పంచుకుని చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ సెలవు. అలాగే రేపు మేడం గారు పుట్టినరోజు కాబట్టి అందరూ కూడా, ఇంకా కొంతమంది రాలేదమ్మో, అందరూ కూడా 9 గంటలకు వెళ్ళి మేడం గారు పుట్టినరోజు ఆవిడకి జన్మదిన శుభాకాంక్షలు చెబుదాం. అలాగే ఎల్లుండమో మన శారద గారు, పార్టీ సీనియర్ లీడర్ అయిన శారద గారు కూడా చేసి ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్దాం. అందులో కూడా మనం అందరూ పాలు పంచుకుందామని ఎవరు మిస్ అవ్వకుండా పెద్ద నాయకులు కాబట్టి వాళ్ళకి ఘనంగా మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాం. సెలవు మరి. ఇంకేమన్నా మాట్లాడాలి?
ఉంది. ఈ అవకాశం వచ్చినందుకు మహిళా తరఫున.
రేపు 14వ తారీఖు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా నమస్కారాలు. మనందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి పదవి వచ్చేలాగా, పదవి గురించి కాకుండా పార్టీ ప్రతిష్ట గురించే పనిచేసి మీరందరూ కూడా శ్రమికులాగా పనిచేయబట్టి మాలాంటి వాళ్ళందరికీ పదవులు వస్తున్నాయి. ఎందుకంటే మేము రిటైర్ అయిపోయాం, అయినా సరే మమ్మల్ని గుర్తించుకొని పార్టీకి పదవిస్తుంది. అలాగే ఈ రోజున వచ్చిన పదవులన్నీ కూడా పార్టీకి పనిచేసిన వారికి పార్టీ గుర్తించుకొని ఈ రోజు కూడా వాడవాడలా తిరిగి పార్టీకి ఖ్యాతి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పదవులు వస్తున్నాయి. ఈ ప్రయాణం మనకొచ్చి మాకొచ్చి రేపు నెక్స్ట్ వెంటనే మళ్ళీ మీ అందరికీ రావాలని, మీ అందరూ కూడా పదవుల్లో మేము చూడాలని, మిమ్మల్ని అందరినీ గుర్తించుకునేటట్టుగా మేమందరం ఉంటామని మన పార్టీ అధ్యక్షుడు మద్దుల రాము, మన గణపతి, గోవిందు అందరూ కూడా ఈ రోజుని పార్టీకి గుర్తొచ్చేలాగా పనిచేస్తున్నారు. మేమంటే మేము పనిచేసినప్పుడు దాసు గారు మేము పనిచేసాం, ప్రెసిడెంట్ సెక్రటరీ గారిని ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ రోజులు పార్టీ అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మేము చెప్పి ప్రతి ఒక్కరిని లేపుకొచ్చేవాళ్ళం. ఈ రోజున మళ్ళీ ఆ పరిస్థితి వచ్చింది. మాకు అందరికి కూడా చాలా గర్వంగా ఉంది. నాకు పదవి ఈ రోజున సీతమ్మ లక్ష్మి గారు ఇంట్లో పడుకున్నవాడిని కేకేసి శ్రీనాథ్ గారు మీరు ఏదో చేయాలి అని చెప్పి నాకు పదవి ఇచ్చారు. ఇదంతా మీ కృషి, మీ అభిమానం, మీ అందరి అభిమానమే నాకు ఇవాళ మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను, నేను పెద్ద దిక్కుగా ఉంటాను. ఎందుకంటే రామచంద్రరాజు గారు మీ అందరూ మిత్రులు, పార్టీ మన నరసింహరాజు గారి టైంలో మీ అందరం ఎలా తిరిగేవాళ్ళో మాకు తెలుసు. ఈ రోజున రామచంద్ర గారికి ఏఎస్సీ చైర్మన్ రావడం, అందులో మన సభ్యులుగా ఉండడం, మన అందరం కూడా గర్వంగా ఆయన మనకి ఎప్పుడూ అండగా ఉంటాడు. అలాగే ఆంజనేయ స్వామి గుడి దేవస్థానం కానీ, ఏ స్వామి గుడి దేవస్థానం కానీ ఇవన్నీ ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం. మీరందరూ కూడా అందరం మేము మన కుటుంబ సభ్యులు తెలుగుదేశం అని ఎక్కడికైనా సరే తెలుగుదేశం అన్నట్టుగా ఉండాలి. మేము మా టైంలో అయితే పార్టీ మీటింగ్ అంటే పసుపు చొక్కా వేసుకెళ్ళేవాడు, పసుపు చొక్కా వేసుకుంటేనే రమ్మనేవాడు దాసు గారు. ఆ టైంలో అలా చేసేవాడు. ఈ రోజు మళ్ళీ పసుపు చొక్కాని గుర్తు తెచ్చారు అందరూ. పసుపు చొక్కా అంటే మాకు బండ్లు బండ్లు కట్టుకుని బీరువాలో పెట్టుకున్నాం. ఇంకా మళ్ళీ మంచి రోజు వచ్చింది మనకి, మళ్ళీ అందరికీ కూడా గుర్తింపు వస్తుంది. కష్టపడే వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడవద్దు. నాకు ఎందుకంటే ముఖ్యంగా మిమ్మల్ని ప్రాధేయపడేది ఏంటంటే నాకు మేడం గారు ఇచ్చిన గుర్తింపు, సాధ గారు నాకు అండ, సాధ గారు నాకు పెద్ద, ప్రతి విషయంలో కూడా సాధ గారు లేకపోతే నేను ఏది చేయను. నాకు ఈ రోజున బిఎస్ గుడి దేవస్థానం వచ్చిందంటే మేడం గారు దయ, సాధ గారు నా మనలో నాకు వచ్చినాయి. రేపు 14వ తారీఖున 11:45 భీమేశ్వర గుడి ప్రమాణ స్వీకారం మా భీమవరం పంత గారి శంకరపంత గారి వీధిలో ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి మీ అందరూ మేళతాళాలతో వస్తాం. మనందరం తెలుగుదేశమే కనపడాలి, తెలుగుదేశం మనుషులే కనపడాలి, తెలుగుదేశం ఏంటి అని అన్నీ కూడా చెప్పుకునేలా ఉండాలి. మీరందరూ కూడా నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే రామచంద్రరాజు గారు ఏఎంసీ ప్రమాణ స్వీకారం కానీ, ఆంజనేయ స్వామి ప్రమాణ స్వీకారం కానీ, మన కుటుంబ సభ్యులందరూ కూడా మన కూటమి ప్రభుత్వం అయినా సరే తెలుగుదేశం లేకపోతే భీమవరం లేదు అనేటట్టుగా మీరు గుర్తించేస్తారని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారం మాకు ఉండాలి. మా సహకారం ఎప్పుడైనా ఏమున్నా సరే మమ్మల్ని కోరుకోవాలి. ఎందుకంటే మేము పెద్దగా ఉంటాం కానీ మేము మీకు వల్ల ప్రతి వీధికి వచ్చి ప్రతి చోటుకి వచ్చి తిరగలేము. ఎందుకంటే నేను కొంచెం సిక్కే ఈ మధ్య, అందుకని చెప్పేసి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. మీరు అందరూ మరోలా అనుకోవద్దు. మిమ్మల్ని అందరూ ఇంటింటికి వచ్చి పిలవాలి. నా ఇంటింటికి వచ్చి పిలవనందుకు నన్ను క్షమించండి. మీ అందరూ కూడా
ఎలాగైతే 6 కంగ్రాచులేషన్
ఓకే, కూర్చోండి ఖలీల్ గారు, కూర్చోండి, లెక్కండి.
గారు సోదరుడు
విషయం ఏంటంటే ఇవాళ మనం మంచి రోజులు మనకు వచ్చినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు త్రినాథ్ గారు చెప్పిన విషయాల్లో ఆయన చెప్పింది ఏంటంటే పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసి పనిచేసి అలసిపోయి ఆయన ఇంట్లో పడుకున్నారు.
శ్రమించి శ్రమించి
అంటే శ్రమించి శ్రమించి దాన్ని గుర్తించి ఇవాళ పదవి ఇచ్చింది. కాకపోతే ఇందులో మనం చేయవలసిన పని ఏంటంటే కష్టపడి పని చేసేవాడికి తెలుగుదేశం పార్టీలో కొద్దిగా లేట్ అయినా పదవి అనేది పదవైనా వస్తుంది అనేది మనం గ్రహించుకోవాలి తప్ప పని చేయకపోయి పడుకున్న పదవి వస్తుంది అని మట్టుకు ఎవరు అనుకోకండి.
అంతే తప్ప పడుకున్న ఆయనకి ఇవ్వలేదు.
ఎందుకంటే గండ్రెడ్డి త్రినాథ్ గారు 20 అమ్మ అయినా ఉన్నాను ఒక్క నిమిషం, మీరే నాలుగు. గండ్రెడ్డి త్రినాథ్ గారు 22వ వార్డు అంటే 22వ వార్డు ఎక్కడంటే అండి పూర్వం మన బొమ్మిడి నారాయణరావు గారు మిరగ నారాయణమ్మ గారు పోటీ చేసేటప్పుడు 22వ వార్డు అనేది ఇప్పుడు ఏదైతే 16వ వార్డు 17వ వార్డు కింద ఉందో అది ఇంతకు ముందు 22వ వార్డు అండి. 13వ వార్డు అయ్యింది. ఇప్పుడు ప్రజెంట్ 13వ వార్డు అయ్యి 22వ వార్డు కింద అక్కడ కౌన్సిలర్గా నగ్గాడు ఆయన, ఏది గునుపూడి ఏరియాలో
సోమేశ్వర గుడి సరౌండ్.
సోమేశ్వర స్వామి గుడి సార్ అని. తర్వాత ఆల్రెడీ మన 23వ వార్డు ఇప్పుడు చిన్నపేట ఏరియాలో కూడా ఆయన నగ్గారు, అంటే కౌన్సిలర్ కింద.
చిన్నపేట
అలాగే మేడం గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఈయన వైస్ చైర్మన్గా లాస్ట్ ట్రిప్లో 6 నెలలు ఈయనకి అవకాశం వచ్చింది. ఇలాగ ఎన్నో పదవులు పార్టీకి సేవ చేస్తూ ఇచ్చేశారు. లాస్ట్కి ఏంటంటే ఆయన ఆరోగ్యరీత్యా ఏ రీత్యా అయినా సరే ఆయన ఇంకా ఇంట్లో కూర్చున్నా, ఆయన నాలుగు గోడల మధ్యన ఉన్నా వాళ్ళకి ఫోన్ చేసి ఏంటి మన పార్టీ పొజిషన్ ఏంటి, ఏం చేస్తున్నారు ఏంటని అందరితో సంప్రదింపులు ఇచ్చేస్తాం. ఆ 3-4 వార్డులో కూడా ఆయన వంతు ఆయన సర్వీస్ చేస్తున్నారు. దాన్ని గుర్తించి ఇవాళ మేడం గారు ఈ గుడి అవుతే ఆయనకి వయసు రీత్యా ఏంటి అన్ని రకాలుగా సేవ చేసుకుంటాను బాగుంటుందని చెప్పి అందజేస్తాం జరిగింది. గుడికి గండ్రెడ్డి త్రినాథ్ గారు చైర్మన్గా చేస్తున్నా, ఒక ఏఎంసీకి మన రామచంద్రరావు గారు మిస్సెస్ గారు చైర్మన్గా చేస్తున్నా, ఇది ప్రతి ఒక్కరు మన అందరం చేస్తున్నాం అనే భావన రావాలి. అక్కడ ఖలీల్ గారు డైరెక్టర్ కింద వెళ్ళారు, ఇక్కడ మన గంగాధరం గారు భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళారు. ఆవిడేమో మైనార్టీలోనేమో కార్పొరేషన్ అయింది, ఎవరు స్టేట్ ఫైనాన్స్ అలాగా ఎవరికాలకి జరిగినాయి, ఇంకా ఉన్నారు ఇంకా మన వాళ్ళు.
కార్పొరేషన్
అలాగే ఒకటి రెండు పదవులు కూడా ఇంకా ఆశించిన వాళ్ళకి రాలేనండి ఉన్నాయి. అవన్నీ కూడా ప్రయారిటీలో తీసుకుందాం. ఏదైనా మనం కలిసికట్టుగా మన వ్యవహారం చేసి మనం నెక్స్ట్ ఏంటంటే ఏదైతే అన్నయ్య గారు చెప్పారో త్రినాథ్ గారు, మన తెలుగుదేశం పచ్చ సొక్కాలు ఎప్పుడు రెపరెపలాడుతూ ఉండాలి. అది ఏంటంటే యాంటీ వైరస్. ఏది పసుపు అనేది మన ఒంటి మీద ఉంటే ఎటువంటి వైరస్లు మన మీదకి రావనేది మెయిన్ మనం నమ్మాలి. కంపల్సరిగా అందరం కూడా మన చిత్తశుద్ధితో ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయి అన్నీ కూడా విజయవంతం చేసుకోవాలి. అందుకే మన ముందుకు వచ్చిన ఏఎంసీ చైర్మన్ గారు అయినండి సుజాత గారి భర్త గారికి కంగ్రాచులేషన్ చెప్తూ, మీరైతే మాకు ఏదైతే బాధ్యతలు అప్పచెప్తారో పట్టణ స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కమిట్మెంట్తో పనిచేస్తామని ఇదవుతాం. మా వాళ్ళు అందరూ అడిగేది ఏంటంటే ఎక్కడి నుంచి బయలుదేరుతారు అనేది ఒకటి క్లారిటీ అడిగారు. అంటే మా డైరెక్ట్గా ఇప్పుడు 39 వార్డులు ఉన్నాయి. నా అంచనా ఏంటంటే మీరు ఎంతమంది కావాలని వస్తారనేది ఒక అంచనా చెప్పాలి. చెప్తేనే మీరు చేయగలుగుతారు.